ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గౌరవ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఏడుగురు జడ్జీలతో కూడిన ధర్మాసనం, ఆరుగురు జడ్జీలు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉన్నది. గతంలో ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు లేదనే రెండు వేల నాలుగు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైఎస్ చిన్నయ్య కేసును మేము పక్కకు పెడుతున్నాం, వర్గీకరణను పునరుద్ధరించుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలది అని చెప్పడం జరిగింది. ఆ తీర్పు వెలువడ్డ అర్ధ గంటలోనే, ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టులో తీర్పు వెలువడ్డ అరగంటలోనే దేశంలో ఎవరన్నా ఒక ముఖ్యమంత్రి అర్ధ గంటలోనే స్పందించింది ఎవరంటే గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సోదరులు రేవంత్ రెడ్డి గారు. పంజాబ్ ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా స్వాగతించింది, కర్ణాటక ప్రభుత్వం స్వాగతించింది, తమిళనాడు ప్రభుత్వం స్వాగతించింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వాగతించింది. కానీ ఆ ప్రభుత్వాలు స్వాగతించడానికంటే ముందే తీర్పు వెలువడ్డ అరగంటలోనే నిండు శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణకు సానుకూలంగా స్పందించడమే కాకుండా భారతదేశంలోనే వర్గీకరణను అమలు చేసే మొట్టమొదటి రాష్ట్రంగా తెలంగాణ ప్రభుత్వం ఉంటదని, అవసరం అనుకుంటే గత నోటిఫికేషన్లు కూడా వర్తింపజేసే విధంగా ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పి స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ఆయన హామీ ఇచ్చి ఇప్పటికీ రెండు నెలల రెండు రోజులు మేము ఆయన మాటల్ని కొంత విశ్వసించాం. మేము ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి మాటల్ని కొంత విశ్వసించాం. అమలులోకి తీసుకొస్తాడు అని చెప్పి మా మాదిగ ఉపకులాల బిడ్డలకు న్యాయం చేస్తాడని చెప్పి మేము ఆశించాం. మేము విశ్వసించడానికి ఆశించడానికి అంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విశ్వసించడానికి ఆశించడానికి రెండు కారణాలు. ఒకటి, ఎంఆర్పిఎస్ ఉద్యమంలో వివిధ సందర్భాల్లో మేము చేసిన పోరాటాల్లో ఆయన పాల్గొన్న వ్యక్తి. హైదరాబాద్ మొదలుకొని ఢిల్లీ వరకు జరిగిన ధర్నాల్లో వర్గీకరణ జరగాలని చెప్పి కోరుకున్న వ్యక్తి. రెండోది, ఎక్కడ మేము పెద్ద బహిరంగ సభలు జరిపినా ముఖ్యంగా హైదరాబాద్ లో జరిగిన ధర్మయుద్ధ మహాసభలో ఆయన పాల్గొని వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నాం అని చెప్పిన వ్యక్తి. వర్గీకరణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి, వర్గీకరణకు అండగున్న వ్యక్తి కాబట్టి ముఖ్యమంత్రి అయ్యిండు. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించడంలో ఆయన వర్గీకరణకు అనుకూలం కాబట్టి అందరికంటే ముందు స్వాగతించిండు. ఖచ్చితంగా వర్గీకరణ అమలు చేస్తాడని మేము నమ్మకం పెట్టుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి గారి మీద మేము పెట్టుకున్న నమ్మకం వమ్మైపోయింది. బాధతో చెప్తున్నా, ఆవేదనతో చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారి మీద ఎంతో కొంత మేము పెట్టుకున్న నమ్మకం వమ్మైపోయింది. ఇప్పుడు రెండు నెలల్లో ఇప్పుడు ఆగ మేఘాల మీద ఇప్పుడే నిన్నగాక మొన్ననే పదకొండు వేలకు పైగా టీచర్ ఉద్యోగాల ప్రక్రియ ప్రకటించడం జరిగింది.
రేపు ఉద్యోగాల నియామకాల పత్రాలు కూడా తొమ్మిదో తారీఖు నాడు ఇస్తామని ప్రకటన చేయడం జరిగింది. అంతేకాకుండా అంతేకాకుండా గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించిన ఫలితాలు కూడా త్వరలోనే ఇస్తాం, ప్రభుత్వంలో వాళ్ళని భాగస్వామ్యం త్వరగా చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఏ డిపార్ట్మెంట్లో ఇప్పటికీ నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు రాశారో వాటన్నిటిని ఫలితాలు ప్రకటిస్తాం, డిసెంబర్ లోపే లక్ష ఉద్యోగాల పైగా భర్తీ చేస్తామని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. మెడికల్ కౌన్సిలింగ్ మొదటి లిస్టు ప్రకటించారు. గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించిన ఫలితాలు ప్రకటిస్తామని మీరే చెప్పారు. ఇవన్నీ శాసనసభలో మీరు మాట్లాడిన మాటలకు విరుద్ధము. ఇవన్నీ మీరు శాసనసభలో మాట్లాడిన మాటలకు విరుద్ధము. ఇప్పుడు ఏ పదకొండు వేల టీచర్ పోస్టులు అయితే మీరు భర్తీ చేయడానికి ఆగమేఘాల మీద ముందుకెళ్తున్నారో, ఏ ఫలితాలైతే ప్రకటించారో, ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టులో ఏబిసిడి వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చినాక ఆగస్టు ఐదున కూడా వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చిన తర్వాత కూడా పరీక్షలు రాసిండ్రు. అంటే వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చిన తర్వాత కూడా పరీక్షలు రాశారు. రెండు నెలలులో మీరు ఇవాళ ఫలితాలు ప్రకటించి మీరే అన్నారు ఆగ మేఘాల మీద ఫలితాలను తీసుకొస్తున్నామని చెప్పి. అంత తొందర ఎందుకు? అంత తొందర ఎందుకు? ఇదేమైనా జూన్ మాసమా విద్యా సంవత్సరం ప్రారంభమైందా ఇప్పుడు? ఇదేమైనా జూలై మాసమా విద్యా సంవత్సరం ప్రారంభమైన మొదటి నెల? అక్టోబర్లో ఉన్నాం, అక్టోబర్లో ఉన్నాం. అంటే అతి తొందరగా వేలాది పదకొండు వేల టీచర్ పోస్టులు భర్తీ చేయమని చెప్పి ఎవరన్నా డిమాండ్ చేశారా? ఎవరన్నా పరీక్షలు రాసిన వాళ్ళు వెంటనే మా ఫలితాలు ప్రకటించండి అని చెప్పి ఏమన్నా రోడ్డు మీదకి వచ్చారా? షెడ్యూల్ కులాల్లో మెజార్టీ కులమైన మాదిగ బిడ్డలు వర్గీకరణ జరగబోతుంది, మాకు న్యాయం జరగబోతుంది అని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్నారు. అంతేగాని వర్గీకరణ లేకుండా టీచర్ ఫలితాలు, ఉద్యోగ ఫలితాలు ప్రకటించమని చెప్పి ఎక్కడ కూడా ఎక్కడ కూడా అక్కడ ప్లీజ్ వర్గీకరణ జరిగిన తర్వాతనే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి మాదిగ పిల్లలు ఎదురు చూస్తున్నారు. అంటే వర్గీకరణ చేయకుండానే మీరు ఈ ప్రక్రియలన్నీ ముందుకు తీసుకెళ్తున్నారంటే మీరు వర్గీకరణ వ్యతిరేక శక్తుల ఒత్తిడికి తలొగ్గినట్టే. జాతీయ స్థాయిలో మేము ముందే చెప్పాం, జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు వర్గీకరణ ప్రక్రియను ముందుకు సాగకుండా అడ్డుపడతాడు అని, అక్కడ ఉండబడే సిడబ్ల్యూసి మెంబర్గా ఉండబడే కొప్పుల రాజు దీన్ని అడ్డుపడతాడు అని, అక్కడి నుంచి వేణుగోపాల్ ద్వారా అడ్డుపడే ప్రక్రియను ముఖ్యమంత్రితో మాట్లాడతాడు అని, ముఖ్యమంత్రి వాళ్ళ ఒత్తిడికి తలొగ్గద్దని చెప్పి మేము కోరి వచ్చాం. ఇక్కడ కొంతమంది ప్రక్రియ ముందుకు సాగకుండా ఎన్ని ప్రయత్నాలు చేశారో వాళ్ళు మాట్లాడిన మాటల్లోనే ఉన్నారు.
వాళ్ళు మాట్లాడిన మాటల్లోనే ఒకటి ఉన్నది, ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ వేగవంతం కాకుండా మేము ఆపుతున్నాము.
ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మీరు స్పీడ్ పెంచొద్దని చెప్పి కోరి వచ్చాము, అందుకనే స్పీడ్ తగ్గింది అని చెప్పి మాట్లాడినరు మాల ఎమ్మెల్యేలు. మల్లు రవికి క్లాస్ ఇచ్చొచ్చాము, మీరు అక్కడ ఉన్నది వర్గీకరణకు అనుకూలంగా ఉండొద్దు, వర్గీకరణకు అనుకూలంగా ఉండకుండా వర్గీకరణ జాప్యానికి మాత్రమే మీరు పాత్ర పోషించండి అని చెప్పి చెప్పి వచ్చాము. మల్లు రవి కూడా దానికి ఎస్ అన్నాడు అని చెప్పి వాళ్ళు మాట్లాడినరు. అంటే జాతీయ స్థాయిలో మాల కాంగ్రెస్ పార్టీ పెద్దల పాత్ర, ఇక్కడ మాల ఎమ్మెల్యేలు మాల ఎంపీల పాత్ర ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నది వర్గీకరణ ప్రక్రియ ముందుకు సాగకుండా. అంటే ఇప్పుడు శాసనసభలో ఇచ్చిన మాట ప్రకారంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేరని పైనుంచి వచ్చిన ఒత్తిడి, ఇక్కడ మాల ఎమ్మెల్యేలు మాల ఎంపీలు తీసుకొచ్చిన ఒత్తిడి వల్లనే వర్గీకరణ లేకుండానే అడ్మిషన్స్ పూర్తి మొదలవుతున్నాయని, వర్గీకరణ లేకుండానే ఉద్యోగాల ప్రక్రియ ముందుకెళ్తుందనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. అంటే దీన్ని బట్టి రేవంత్ రెడ్డి గారు తను ఇచ్చిన మాట మీద నిలబడే పరిస్థితి లేకుండా పోయిందని, ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితి ఇప్పుడు ఆయనకు లేదని, ఆయన మాట తప్పాడని మేము భావించాల్సి వస్తుంది. అంటే ఇంతకుముందే నోటిఫికేషన్లలో ఏవైతే ఉన్నాయో వాటికి అమలు చేసి వాటిలో కూడా వర్గీకరణ అమలు కోసం ఆర్డినెన్స్ తీసుకొస్తా అన్నాడు కదా, ఆయన తీసుకురావాల్సిన కొత్త ఆర్డినెన్స్ మాకు అవసరం ఏం లేదు. ఇప్పుడు వర్గీకరణ చట్టం పునరుద్ధరించబడ్డది ఆగస్టు ఒకటి నుంచి. స్టిల్ అసలు ఏ చట్టం ఉన్నది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో? రెండు వేల నాలుగులో వర్గీకరణ చట్టం రద్దయింది. రెండు వేల నాలుగులో వర్గీకరణ చట్టం సుప్రీంకోర్టులో రద్దయినప్పుడు రద్దయిన వెంటనే ఉమ్మడి రిజర్వేషన్ విధానం అమలు జరిగింది. వర్గీకరణ చట్టం రద్దు అవుతే ఏది అమలు జరుగుతుంది? అంతకుముందున్న చట్టం అమలు జరుగుతుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి రిజర్వేషన్ విధానం చట్టం రద్దయింది. ఉమ్మడి రిజర్వేషన్ విధానం చట్టం రద్దు అయితే ఏ చట్టం అమలు జరుగుతుంది? వర్గీకరణ చట్టం అమలు జరుగుతుంది. అంటే ఇప్పుడు ఈ రెండు నెలలుగా ఎగ్జిస్టెన్స్లో ఉన్న చట్టం ఏది? వాస్తవానికి వర్గీకరణ చట్టమే ఎగ్జిస్టెన్స్లో ఉండాలి.
రెండు వేల నాలుగు కంటే ముందు ఈ చట్టమే ఉన్నది. ఇప్పుడు ఆ చట్టమే సుప్రీంకోర్టు పునరుద్ధరించింది. మరి దీనికోసం నువ్వు ఆర్డినెన్స్ తీసుకురావాల్సిన అవసరం ఏం లేదు. కానీ ఒక విషయం గుర్తు చేస్తున్నా, ఈ చట్టంలో ఏమున్నదంటే, ఈ చట్టంలో అప్పుడు ఏమున్నదంటే, ఈ చట్టం రాక అడ్మిషన్స్ ఏమున్నా కూడా చట్టం వచ్చే రోజు ఆ మిగిలిన అడ్మిషన్స్ కూడా వర్గీకరణ వర్తిస్తుంది. అంటే అంతకుముందు ఇచ్చిన నోటిఫికేషన్లకు వర్తిస్తుంది వర్గీకరణ చట్టము, అడ్మిషన్స్ కూడా వర్తిస్తుంది వర్గీకరణ. ఇప్పుడు ఇప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చి ఫలితాలు ప్రకటించింది. ఇప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చింది ఎప్పుడు? వర్గీకరణ చట్టం అమల్లోకి రాకముందు అనుకుందాం. ఇప్పుడు ఫలితాలు ఎప్పుడు ప్రకటిస్తున్నావు? వర్గీకరణ అమలు జరిగిన కాలంలో వర్గీకరణ విద్యా అవకాశాలు ద్రోహం మోసం చేసినట్టే, మా అవకాశాలు మాకు రాకుండా చేసినట్టే. ఇది రెండు కారణాల వల్ల జరిగింది అనుకుంటున్నాం. ఒకటి, అధిష్టాన వర్గం మల్లికార్జున్ ఖర్గే అండ్ కొప్పుల రాజు అక్కడ ఉండి ఒత్తిడి ఒకవైపు తీసుకొస్తుంటే, ఇక్కడ మాల కులానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంపీలు ఒత్తిడి పెట్టిండు అనే విషయం రుజువైంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లలోనే, వాళ్ళు ఇచ్చిన మాటల్లోనే, వాళ్ళు ఇచ్చిన ఉపన్యాసాల్లోనే ఉన్నది, మేము రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాతనే స్పీడ్ తగ్గింది, స్పీడ్ పెంచొద్దని చెప్పి మేము కోరొచ్చిన తర్వాతనే స్పీడ్ తగ్గింది. అంటే వర్గీకరణ ప్రక్రియ స్పీడ్ తగ్గించడం, వర్గీకరణ అమల్లో లేనప్పుడు ఉద్యోగాలు భర్తీ చేసుకోవడం, వర్గీకరణ లేనప్పుడు అడ్మిషన్స్ భర్తీ చేసుకోవడం, ఇది ఇవాళ వాళ్ళు పెడుతున్న ఒక డిమాండ్గా మారితే ఆ డిమాండ్కు రేవంత్ రెడ్డి గారు తలొగ్గినట్టుగా కనిపిస్తున్నది. అట్లా తలొగ్గడం వల్లనే ఇవాళ వేలాది ఉద్యోగ అవకాశాలు మనం కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చిందనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఈ విషయంలో మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, వర్గీకరణ లేకుండా మీరు ఉద్యోగాల నియామకాలు భర్తీ చేస్తున్న కాలంలో మాకు ఇవాళ పదకొండు వేల ఉద్యోగాలు అంటే పదకొండు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తున్న సమయంలో, టీచర్ పోస్ట్ భర్తీ చేస్తున్న సమయంలో అందులో ఎస్సీలకు పదిహేను శాతం ప్రకారం పదహారు వందల యాభై వస్తాయి.
అందులో ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్ పరంగా పదహారు వందల యాభై ఉద్యోగాలు వస్తాయి. ఆ పదహారు వందల యాభై ఉద్యోగాల్లో పదకొండు వందల యాభై పన్నెండు వందల ఉద్యోగాలు మాదిగలకు రావాలి డైరెక్ట్గా. డెబ్బై శాతం పైగా మేము ఉన్నాం. మాదిగలకు పదహారు వందల యాభైలో పన్నెండు వందలు రావాలి. పన్నెండు వందల నుంచి ఇప్పుడు మాకు సరిగ్గా ఆరు వందలు వచ్చే అవకాశాలు కూడా కనిపించట్లేవు. ఆరు వందలు కాదు, ఆరు ఉద్యోగాలు తగ్గినా ఆరు కుటుంబాల భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది మాకు. పన్నెండు వందలు కాదు, ఆరు ఉద్యోగాలు కాదు, వర్గీకరణ లేకుండా ఒక ఉద్యోగం తగ్గినా ఒక ఉద్యోగ కుటుంబం ఒక ఒక కుటుంబం మా భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. కాబట్టి ఒక కుటుంబానికి అన్యాయం జరిగినా, అది ఆరుగురికి అన్యాయం జరిగినా, వందలాది మందికి అన్యాయం జరిగినా మాకు అన్యాయం జరగడానికి కారణం ప్రత్యక్షంగా రేవంత్ రెడ్డి గారే అవుతాడు. మేము నష్టపోవడానికి కారణం రేవంత్ రెడ్డి గారు.
మేము ఈ విషయంలో మౌనంగా ఉండలేము
మేము ఈ విషయంలో మేము మౌనంగా ఉండ అదే సమయంలో నిన్న మొన్నటి నుండి మెడికల్ కౌన్సిలింగ్ మొదటి దశ పూర్తయింది, నీట్ పూర్తి పూర్తయింది.
లేము.
నాలుగు వేల ఎంబీబీఎస్ సీట్లు భర్తీ చేశారు. అందులో దాదాపు ఆరు వందల ఉద్యోగాలు వస్తాయి, మెడికల్ మెడికల్ సీట్లు వస్తాయి. ఈ ఆరు వందల్లో మాకు ఏడు శాతం, ఆరు వందలు మేము పన్నెండు శాతం మేము ఉంటే ఆరు ఆరు పన్నెండులు ఆరు వందలకు పైగా మాకు వస్తాయి. అందులో నాలుగు వందలకు పైగా మాకు వస్తాయి, మా పిల్లలకు వస్తాయి. ఆ నాలుగు వందల సీట్లు వచ్చే కాడ నాలుగు సీట్లు తగ్గినా మాకు నష్టం జరిగినట్టే, ఒక సీట్ తగ్గినా మా బిడ్డల భవిష్యత్తు పోయినట్టే. అంటే ఒక దసరా ఈ వాతావరణం అయిపోయిన తర్వాత పదిహేనో తారీఖు నాడు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అన్ని అనుబంధ విభాగాల రాష్ట్ర సదస్సు హైదరాబాద్లో నిర్వహిస్తాం. రేవంత్ రెడ్డి గారి సర్కారు మీద పోరాటం ఎలా చేసి మా వర్గీకరణ తక్షణం అమలు చేయించుకోవచ్చో దాన్ని దృష్టి పెట్టి భవిష్యత్ కార్యాచరణ తీసుకుంటాం. తొమ్మిదో తారీఖు నాడు అన్ని జిల్లా కేంద్రాల్లో నల్ల జెండాలతో ప్రదర్శనలు ఉంటాయి. అన్ని మండలాల్లో ఉండబడే నిరుద్యోగులు, ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాలు, అన్ని జిల్లా కేంద్ర అన్ని జిల్లాల్లో ఉండబడే అన్ని మండలాలు, అన్ని గ్రామాలకు సంబంధించిన నిరుద్యోగులు, మాదిగ నిరుద్యోగులు, ఉపకులాల నిరుద్యోగులు జిల్లా కేంద్రానికి వచ్చి ఆ నిరసన ప్రదర్శనలో పాల్గొనాలని నేను పిలుపునిస్తున్నా. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉండబడే నిరుద్యోగులు, ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాలు అంబేద్కర్ కేంద్రం నుంచి, అంబేద్కర్ సెంటర్ నుంచి, ట్యాంక్ బండ్ అంబేద్కర్ సెంటర్ నుంచి జగ్జీవన్ రావు వరకు జరగబోయే నల్ల జెండాలతో కొన్న నిరసన ప్రదర్శనలో పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తున్నా. పదిహేనో తారీఖు నాడు ఎంఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశం, అన్ని విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాలతో ఎంఎస్పితో పాటు సమావేశం నిర్వహించి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. మేము రోడ్డెక్కే పరిస్థితులు వచ్చినాయంటే రేవంత్ రెడ్డి గారు మాట తప్పడం వల్లనే రోడ్డెక్కే పరిస్థితులు వచ్చినాయి. మేము మళ్ళీ నల్ల జెండాలతో నిరసన ప్రదర్శన కాంగ్రెస్ వ్యతిరేకంగా చేస్తున్నామంటే అది రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని మోసం చేయడం వల్లనే వచ్చినాయి. దీనికి రేవంత్ రెడ్డి గారు సర్కారే బాధ్యత వహించాల్సి వస్తుంది, భవిష్యత్ రోజుల్లో మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా. ధన్యవాదాలు.
సార్ సార్ ఇందాక ఒక మాట అన్నారు, మా ఉద్యోగాలు కోల్పోతున్నా దోచుకుంటున్నారు అని ఒక మాట అన్నారు. సార్, ఎవరు దోచుకుంటారు, ఎవరు కోల్పోతున్నారు? ఎందుకంటే దోచుకున్న వాళ్ళు కూడా మీరు అన్న మాట కరెక్ట్, తెలంగాణ వాళ్ళు జీవోలు వస్తున్నారు. ఎవరు దోచుకుంటారు, ఎవరు
రిజర్వేషన్ లేకపోతే ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ లేకపోతే అగ్రకులాలు దోసుకునేటి, ఇప్పుడు వర్గీకరణ లేకపోతే మాలలు దోసుకుంటారు. ఏంది తప్పేంది? ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్ లేకపోతే ఎవరు దోసుకునేటోళ్ళయ్యా? అగ్రకులాలు దోసుకునేవాళ్ళు. ఎస్సీ వర్గీకరణ లేకపోతే ఎవరు దోసుకుంటారు చెప్పు? మాలలు దోసుకుంటారు. మాకు దాపరికం ఏం లేదు. మేము ఒక మాట మాట్లాడుతుంటే దాన్ని కట్టుబడి ఉంటాం, తప్పించుకోము, దారి తప్పం.
సార్ ఇంకో మాట కూడా విద్యాశాఖ లేదని చెప్పి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి అన్నాడు. నా దగ్గరనే విద్యాశాఖ ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి ఎన్నో సందర్భాల్లో చెప్పారు.
ఇప్పుడు బాధ్యత వహించాల్సింది ఆయనే కదా. మరిగా మా మాదిగ మంత్రిని ఎందుకు పెట్టుకున్నాడు? మా మాదిగ మంత్రిని మాదిగ ప్రజల్లో బంధనం చేయడానికే కదా. మాదిగ మంత్రి వర్గీకరణ లేకుండానే ఉద్యోగాల ప్రక్రియ భర్తీ చేయమని అంటాడా? స్టేట్మెంట్ ఇవ్వమనండి. మాకు చెప్పింది ఏంది దామోదర నరసింహ గారు? మాకు చెప్పింది ఏంది దామోదర నరసింహ గారు? మాకు ఆయన చెప్పింది ఏంది? వారం రోజులు అన్నాడు. ఇరవై రెండో తారీఖు నాడు కలిసినప్పుడు వారం రోజుల్లో పంజాబ్, హర్యానా, పంజాబ్, తమిళనాడు తిరిగి రండి, అడ్వకేట్ జనరల్ కూర్చునబెట్టి తొందరగా వర్గీకరణ ప్రక్రియ సెప్టెంబర్ మొదటి వారంలో పూర్తి చేస్తామన్నాడు. సెప్టెంబర్ మొదటి వారంలో పూర్తి అవుతాయి. ఇప్పుడు అక్టోబర్ మొదటి వారంలో ఉన్నాం కదా. మరి దామోదర నరసింహ గారు ఏమన్నాడు? మాదిగ మంత్రే కదా, వర్గీకరణ త్వరగా అమలు చేయించుకుందాం, ఈ లోపు ఈ భర్తీ కాకుండా ఆపుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేద్దామని అన్నాడు కదా. మరి ఆయన ఎట్లుంటాడు? ముఖ్యమంత్రి పక్కన ఎట్లా నిలబడతాడు? అసలు ముఖ్యమంత్రి విద్యాశాఖ పెట్టుకొని ఎట్లా ఇవి భర్తీ చేస్తాడు? చూద్దాం. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సర్కార్తో మాదిగలు పెట్టుకుంటారు అంతే. రెండు నెలలు మేము మౌనంగా ఉన్నట్టే కారణం ఏం చెప్పండి? ఆయన మీద నమ్మకంతోటేగా. ఆయన మీద నమ్మకం ఉండడానికి కారణం ఏందో చెప్పండి. అంతకుముందు ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పాల్గొన్నాడుగా, నిన్ను శాసనసభలో చెప్పిండు కదా. అరే శాసనసభలో చెప్పిన మాటకి విలువ లేనప్పుడు శాసనసభకు నువ్వు నాయకుడు ఎట్లవుతావు? శాసనసభలో చెప్పిన మాటకు నువ్వు విలువనీయకపోతే నువ్వు శాసనసభకు నాయకుడు ఎట్లవుతావు? ఎవరిని నమ్మిస్తావు నువ్వు? బయటకు వచ్చి ప్రజలు నమ్మిస్తావు, లోపల శాసనసభ నమ్మి నమ్మిస్తావా? బయటకు వచ్చి ప్రజలు నమ్మిస్తావు, లోపల శాసనసభలో నమ్మిస్తావా? ఏం పద్ధతి ఇది?
సార్, తొమ్మిదో తారీఖు నియామక పత్రాలు ఇవ్వ పోతే మీ నిరసన ఉంటుందా ఉండదా?
మౌనంగా ఉంటామా? ఇవ్వకపోతే ఉండదు, ఇస్తే ఉంటుంది, తప్పేమన్నా? ఇవ్వకపోతే ఉండదు, ఇస్తే ఉంటుంది. కానీ ఉద్యమ కార్యాచరణ భవిష్యత్తులో ఉంటుంది. నియామక పత్రాలు తొమ్మిదో తారీఖు నాడు ఇస్తున్నారంటే మేము మేము రోడ్డు మీద మా నిరసన ఉండాల్సిందే కదా. మాకు మోసం జరిగినట్టే కదా. ఒక ఉద్యోగం నష్టపోయినా ఒక కుటుంబం మాది నష్టపోయినట్టే కదా. అది ఉద్యోగాలైనా చదువులైనా మేము నష్టపోయినట్టే కదా. నష్టానికి కారకుడు రేవంత్ రెడ్డి అయినప్పుడు రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మేము రోడ్డు మీదకి రాకపోతే ఎవరికి వ్యతిరేకంగా రావాలా? నమ్మి రెండు నెలలు ఓపికతో ఉన్నాం, నమ్మకం కలిగి ఉన్నాం. నమ్మకాన్ని వమ్ము చేసింది ఆయనే. దామోదర నరసింహ గారికి చెప్తున్నాం, దామోదర నరసింహ గారికి చెప్తున్నాం, మాలల ఒత్తిడి మేరకే రేవంత్ రెడ్డి గారి సర్కార్ పనిచేస్తున్నది. తీయటి మాటలు మాదిగలకు చెప్పారు, నమ్మకం కల్పించే విధంగా అసెంబ్లీ మాట్లాడారు. తీయటి మాటలు మాదిగలకు చెప్పారు, నమ్మకం కల్పించే విధంగా అసెంబ్లీలో మాట్లాడారు. మీ తీయటి మాటల్లో తేనె లేదు, విషం ఉన్నది. నమ్మకం కల్పించే అసెంబ్లీ మాటల్లో చిత్తశుద్ధి లేదు, చిత్తశుద్ధి లేదు. మాలల ఒత్తిడికి తలగి ఇవాళ దానికి వ్యతిరేకంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఎట్లా ఊరుకుంటాం, ఎట్లా మౌనంగా ఉంటాం? వర్గీకరణ అమలు చేయకుండా ఉద్యోగాలు భర్తీ చేసినప్పుడు నువ్వెందుకయ్యా మాకు మంత్రిగా మాదిగలకు? దామోదర నరసింహ ఎందుకు ఉండాలి మంత్రివర్గంలో? బయటికి రా. ఆర్డినెన్స్ తెస్తాను రోజు పక్కనే ఉన్నావు కదా నువ్వు. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అంతకుముందున్న నోటిఫికేషన్లు కూడా వర్తింపజేసే విధంగా ఆర్డినెన్స్ తీసుకొస్తున్నప్పుడు పక్కన ఎవరున్నారు అసెంబ్లీలో? దామోదర నరసింహ గారు ఉన్నారు మాదిగైనా. వర్గీకరణ లేకుండానే పదకొండు వేల టీచర్ పోస్టులు ప్రకటన చేసినప్పుడు ఎక్కడున్నావు నువ్వు? ముఖ్యమంత్రి పక్కనే ఉన్నావు. వర్గీకరణ అమలు చేస్తున్నారు, ముఖ్యమంత్రి పక్కన ఉంటావు. వర్గీకరణ అమలు చేయనప్పుడు కూడా ముఖ్యమంత్రి పక్కన ఉంటావు. నువ్వెందుకే మాకు? రాజీనామా చేసి బయటకు రా. మాదిగలకు అన్యాయం జరిగినప్పుడు ఎందుకు నువ్వు ఆడ ఉండాలా? నీ వ్యక్తిత్వం మాదిగ ప్రజల్లో ఇతర ప్రజల్లో చులకనవుతుంది. మీ వ్యక్తిత్వం మాదిగ ప్రజల్లో ఇతర ప్రజల్లో చులకనవుతుంది. అంటే మాదిగలకి ఇంత అన్యాయం జరిగినాక నీకు ఒక మంత్రి పదవి ఉంటే సరిపోతుందా? నీ మంత్రి పదవి వెయ్యి ఉద్యోగాలకు సమానమా? వెయ్యి ఉద్యోగాలు వస్తే వెయ్యి కుటుంబాలు రాబోయే దశాబ్దాల వాళ్ళు బాగుపడతారు. ఆ కుటుంబాలు శతాబ్దాలకు ఎదుగుతాయి. ఏం పద్ధతి ఇది?
మా కన్ను మాతో పొడిపిస్తాడా ఆయన రేవంత్ రెడ్డి గారు? మా కన్ను మాయలతో పొడిపిస్తాడా? మా దామోదర నరసింహ గారిని పక్కన పెట్టుకొని వర్గీకరణకు వ్యతిరేకంగా ఉద్యోగాలు పూర్తి చేస్తాడా? అంటే అర్థమైంది, మా కన్ను మా ఏళ్ళతో పొడిపించినట్టే కదా. రేవంత్ రెడ్డి మా కళ్ళలో పొడుస్తున్నాడు. మా కళ్ళను ఒక కళ్ళోమో ఒక కన్నునోమో రేవంత్ రెడ్డి పొడుస్తున్నాడు, ఇంకో కన్నునోమో మా దామోదర నరసింహతో పొడిపిస్తున్నాడు, మా కన్నును మా ఏళ్ళతో పొడిపిస్తున్నాడు. చూస్తాం రేపు రోడ్డు ఎక్కే పరిస్థితికి వచ్చినప్పుడు జరగాల్సిన పరిణామాలకు బాధ్యత వహించాల్సి వస్తుంది గవర్నమెంటే. మేము మౌనంగా ఉండలేం. మా జాతి బిడ్డల భవిష్యత్తు కంటే మాకు ఎవరు ముఖ్యం కాదు. మాకు రేవంత్ రెడ్డి ముఖ్యం కాదు, మా దామోదర్ ముఖ్యం కూడా కాదు. రేవంత్ రెడ్డి ముఖ్యం కాదు, మా దామోదర్ కూడా ముఖ్యం కాదు. కేవలం మాలల ఒత్తిడి వల్లనే ఇదంతా జరుగుతుంది. మాలల ఒత్తిడి వల్ల జరుగుతుంది. మా ఒత్తిడి వల్లనే వర్గీకరణ ప్రక్రియ ఆగిపోతున్నదని చెప్పి వాళ్ళు ప్రకటన చేశారు. దానికి అనుగుణంగానే రేవంత్ రెడ్డి సర్కార్ ప్రవర్తిస్తున్నది. మాలల ఒత్తిడి ఆ స్థాయిలో ఉన్నప్పుడు మాదిగ మంత్రి ఎందుకు మౌనంగా ఉన్నాడు? దామోదర రాష్ట్రం కూడా మాదిగలకు సమాధానం చెప్పే రోజు వస్తుంది. రేవంత్ రెడ్డి గారి సర్కారు తెలంగాణలో మాదిగల ఆగ్రహం ఎలా ఉంటుందో భవిష్యత్తులో చూడబోతుంది. మేము మౌనంగా ఉండలేం. నల్ల జెండాల ప్రదర్శనతో మా నిరసన మొదలైన తర్వాత పదిహేను తారీఖు నాడు జరిగే సమావేశంలో తేల్చేస్తాం. గాంధీ భవన్ ముట్టడించడానికి వెనకాడం, రేవంత్ రెడ్డి గారి ఇల్లు ముట్టడించడానికి వెనకాడం, హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధం చేయడానికి వెనకాడం, సావు బతుకుల పోటం చేయడానికి కూడా వెనకాడం. వెనుకకు తగ్గే ప్రసక్తి లేదు. చూద్దాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినాక కూడా వర్గీకరణ లేకుండా నువ్వు నియామకాలకు వెళ్తున్నావంటే మా జాతికి ఎంత నువ్వు అన్యాయం చేస్తున్నావో మాకు అర్థమైపోయింది. జాతికి అన్యాయం జరిగే దాంట్లో దామోదర్ కూడా ఉండొద్దని మాత్రం కోరుతున్నాం అంతే. ధన్యవాదాలు.